హాయ్ అండి, నమస్తే, welcome back to our channel SLS fashion. Present నేను వేసుకున్నాను శారీ. ఈ శారీలోనే కలర్స్ చూపిస్తున్నాను అనమాట. సో ఈ శారీ ఎవరికి కావాలి అన్న, how to order అన్న సేమ్ ప్రాసెస్. ఈజీ టు booking అంటే వెబ్సైట్ అండి. కానీ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత ఫోన్ నెంబర్ కానీ మెయిల్ ఐడి ఏదైనా ఓకే, లాగిన్ అయ్యేసి ఆర్డర్ చేసుకున్నారనుకో, మీకు ఏంటంటే ఆర్డర్ చేసుకున్న తర్వాత ఆర్డర్ కన్ఫామ్ అని చెప్పి వస్తుందా, ఆ మెసేజ్ మీకు డైరెక్ట్గా ఫోన్కి వచ్చేస్తుంది. లేదు లాగిన్ అవ్వకపోతే మాత్రం ఓన్లీ వెబ్సైట్లో చూపిస్తుంది. అప్పుడైనా దాన్ని స్క్రీన్ షాట్ చేసుకోండి, ఆర్డర్ నెంబర్ కనపడుతుంది కదా అది. ఏదైనా డౌట్ ఉంటే మాకు కాల్ చేసినప్పుడు చెప్పడానికి. లాగిన్ అవ్వకుండా మీరు ఆర్డర్ చేసేసారనుకో ఇబ్బంది ఏం లేదు, ఆర్డర్ వస్తుంది, అస్సలు ప్రాబ్లం లేదు. కాకపోతే మేము మీకు ట్రాకింగ్ అప్లోడ్ చేసినా అందులో కనిపించదు, అప్పుడు మీరేమో టెన్షన్ అవుతారు కదా. సో అందుకని చెప్తున్నాను, లాగిన్ అయితే మాత్రం బెస్ట్ ఆప్షన్ అండి. అన్నీ క్లియర్గా అందులోనే కనిపిస్తాయి. మీ ఆర్డర్ కూడా లాగిన్ అవ్వకపోతే ఆర్డర్ కనిపించదు దాంట్లో. ఆర్డర్ అయితే బుకింగ్ అవుతుంది, ప్యాకెట్ మీకు రీచ్ అవుతుంది, ఇబ్బంది లేదు. కాకపోతే కనిపించదు దాంట్లో. ఇంకా సెకండ్ అయితే వాట్సాప్ స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, డీటెయిల్స్ ఇచ్చేస్తారు. Then మీరు ఓకే అనుకుంటే పే చేసి స్క్రీన్ షాట్ పెట్టి ఫుల్ అడ్రస్ పెడితే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ ఇస్తారనమాట. ఇలా ఓకే చేసేసి then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత వెబ్సైట్ అయినా వాట్సాప్ అయినా ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా అదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే return, otherwise no return no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్ అండి. డైరెక్ట్గా వస్తాము అంటే ఇంకా హ్యాపీ. నెల్లూరు డిస్టిక్ కావలిలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన మన షాపు, ఎవరు రావాలి అన్నా డైరెక్ట్గా వచ్చేసేయచ్చు. ఫస్ట్ ఎప్పట్లాగే జ్యువెలరీ చూపిస్తున్నాను. అండ్ జ్యువెలరీ చూపించే ముందుగా చాలా వరకు రీసెంట్గా నన్ను అడిగారు, నేను రీసెంట్గా రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ వేసుకొని ఉంటే బ్యాంగిల్స్ గురించి ఇలా చాలా కలర్స్ ఉన్నాయి. ఇవి వీడియోస్లో ప్రైస్ అయితే మెన్షన్ చేయలేను, మీకు కావాలి అంటే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇప్పుడు ఆరెంజ్ ఉందా, ఆరెంజ్ కలర్ ఒకసారి కవర్ తీసి చూపిస్తాను. కవర్ ఉంటే కలర్ మీకు ఏమన్నా అర్థం కాదేమో. ఇదిగోండి, ఇలా ఆరెంజ్ కలరు, మల్టీ కలరు, అంటే ఈ కలర్ ఆ కలర్ కాదు, అన్ని కలర్స్ అన్ని సైజెస్లో ఉంటాయి అన్నమాట. ఆల్ సైజెస్లో ఆల్ కలర్స్ ఉంటాయి. మీకు కావాలి అంటే కాంటాక్ట్ అయితే డీటెయిల్స్ ఇస్తాము. చాలా వరకు తీసుకుంటున్నారు. Thank you so much for your support అండి. ఇప్పుడు వచ్చేసి జ్యువెలరీ అండి, చంద్రహారం, పీకాక్ డిజైను చాలా బాగుంది కదా. నేను వచ్చేసి గ్రీన్ వేసుకున్నాను. ఇది రూబీ అన్నమాట. వైట్ స్టోన్ ఎంత బాగుందో చూడొచ్చు. ఫినిషింగ్ కానీ నెక్స్ట్ లెవెల్ ఫినిషింగ్ ఉంటుంది. మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది. లైన్స్ కూడా ఏంటంటే 5 లైన్స్లో తెచ్చాను చూడొచ్చు. చాలా వరకు అడిగారు నన్ను, జస్ట్ 5 లైన్స్లో కావాలి, 8 లైన్స్ 9 లైన్స్ వద్దండి అని చెప్పి. నేను 5 లైన్స్లో చూపిస్తే 9 లైన్స్ 8 లైన్స్ అని అడుగుతారు, 8 లైన్స్ 9 లైన్స్లో చూపిస్తే 5 లైన్స్లో కావాలి అంటారు. ఏది ఏమన్నా కానీ మన ఛానల్లో చంద్రహారాలంటే పిచ్చ క్రేజ్ అనమాట.
అసలు క్వాలిటీ అయితే సూపర్ ఉంటుంది, మైక్రో ప్లేటెడ్లో ఉంటుంది, లెంత్ ఇలా వచ్చేస్తుంది, సూపర్. ఇప్పుడు ఈ శారీ కూడా చూడొచ్చు, సింపుల్ ఇది వేసుకున్న మెడ నిండుగా ఉంది కదా, చాలా బాగుంటుంది అనమాట. ఇది గ్రీన్, మీకు గ్రీన్ కావాలంటే గ్రీను, రూబీ కావాలంటే రూబీ, ఏది కావాలి అంటే అది తీసేసుకోవచ్చు. అస్సలు గోల్డ్కి ఎక్కడా తగ్గదండి, అచ్చం గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది, ఎక్సలెంట్ క్వాలిటీ. యాక్చువల్గా అయితే ఇది మొత్తం ఇలా స్టోన్ వర్క్ వచ్చింది, స్టోన్ బట్టి క్వాలిటీ ఉంటుంది కదా. 899, ఇప్పుడు మనకి 749లో ఇచ్చేస్తున్నాను అనమాట. ఎవరికి కావాలి అన్నా కాంటాక్ట్ అవ్వండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి మల్టీ కలర్లో అచ్చం గోల్డ్లోనే చూసి మనం చేపించిన నెక్ సెట్ ఒకటి చూపిస్తున్నాను. మీకు ఏది కావాలి అంటే అది తీసేసుకోవచ్చు. ఇలా చూడండి, ఈ నెక్ సెట్ ఇప్పుడు ఎందుకు చూపిస్తున్నానంటే, వాళ్ళ మార్నింగ్ ఒక మేడం వచ్చే తనుండి ఈ నెక్ సెట్ తీసుకొని వీడియోస్లో ఎందుకు చూపించలేదు అన్నది. లేదండి దీనికి ఇంకా టైం రాలేదు అంటే, కాదు చూపించండి, తను తీసుకుందనమాట. తన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయాలంట ఈ నెక్ సెట్ నేను తీసుకున్నాను అని చెప్పి, నా కోసం చూపించండి ప్లీజ్ అన్నది. సరే అయితే అని చెప్పి చూపించేస్తున్నాను. ఇదండి రూబీ అండ్ గ్రీన్తో వస్తుంది, సింపుల్గా ఎలిగెంట్గా ఉంటుంది. బడ్జెట్ కాస్ట్ కూడా జస్ట్ మనకి 899లో వస్తుంది. Super highlight, micro plated, premium quality, colour gold colour. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడు నా మోప్ చైన్ కలరు ఈ చంద్రహారం కలర్ ఒకటేనా, మళ్ళీ ఇది సేమ్ కలర్, అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది. గోల్డ్కి అసలు ఎక్కడా కూడా తగ్గదు, సూపర్ హైలైట్ ఉంటుంది. ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీలో 2 హైలైట్ నెక్ సెట్ అండి, చాలా బాగుంది. నేను పెట్టుకుందాం అనుకున్నాను బట్ ఇప్పుడు చాలా టైం అయింది. ఒకసారి మార్నింగ్ ఫోన్ తీసుకురారా, హడావుడిగా అయిపోయింది ఇంకా వీడియో చేయాలి అంటే, ఇంకా అందుకని పెట్టుకునేదానికి టైం లేదన్నట్టు పెట్టుకోలేదు. కానీ లుక్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా, హెవీ లుక్ ఉంది, మంచిగా ఉంటుంది. ఇట్లా చంద్రహారం వేసుకుని ఇది పెట్టుకున్నా చాలా చాలా బాగుందన్నమాట. లుక్ అయితే super highlight. Just 899 free shipping అండి. టైం చూడొచ్చు, ఇప్పుడు ఈ టైంలో వీడియో చేసేసి ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నా, ఇట్లా ఉంది నా పరిస్థితి అనమాట. ఇప్పుడు అప్లోడ్ చేయాలి ఇది వీడియో చేసిన తర్వాత. అండ్ దీంట్లోనే నేను ఈరోజు 3 డిఫరెంట్ కలెక్షన్ చూపిస్తున్నాను. ఎందుకు డైరెక్ట్ చూపిస్తున్నా అంటే, ఇది క్లాత్ వచ్చేసి నెంబర్ 1 క్వాలిటీ, ఇది క్లాత్ డిఫరెన్స్, ఇది క్లాత్ డిఫరెన్స్. చూడడానికి రెండు ఒకేలా ఉన్నాయి కదా, ఏం తేడా లేదు కదా. ఇది చూడండి, సింపుల్ థింగ్, బ్లౌజ్కి కట్ వర్క్ ఇక్కడ వరకు వచ్చిందా నీట్గా, ఇదిగో ఇది ఇక్కడికి వచ్చేసి గ్యాప్ వచ్చిందా బ్లౌజు. ఇది క్రషింగ్లోను ఇది క్రషింగ్లో డిఫరెన్స్ ఉందా లేదా, ఈ షైనింగ్ డిఫరెన్స్ ఉంది, ఈ షైనింగ్ డిఫరెన్స్ ఉంది. ఎప్పుడు అదే చెప్తా కదా, పిండి కొద్దీ రొట్టె దేనికి అదే, క్లాత్ క్వాలిటీ అదే అని చెప్పి. అందుకని మళ్ళీ అచ్చంగా ఇది చూపిస్తే ఆరెంజ్ అచ్చం అబ్బా మీరు కాస్ట్ పెంచేశారంటారు, అందుకని కాదు, దేని క్వాలిటీ అదే. బ్లౌజ్ అయితే దీనిది ఇదండి. యాక్చువల్గా నేనే ఇది పేరప్ చేసుకున్నాను, నాది ప్రీవియస్ వీడియోస్లో బ్లౌజ్ ఉంది, ఇంకా డిజైన్ చేయించేదానికి టైం లేదు, ప్రజెంట్ ఆర్డర్స్ బోల్డ్ అని ఉన్నాయి, లేట్ అయిపోతుంది అని చెప్పి అలా చేపించాను. ఫస్ట్ నేను ఇవి చూపిస్తాను, బడ్జెట్ ఫ్రెండ్లీలో కలెక్షన్. మీకు ఏది కావాలి అంటే అది తీసేసుకోవచ్చు. ఇవి శారీస్ 899 ఫ్రీ షిప్పింగ్. ఈ శారీస్ అయితే శారీ కలర్ వచ్చేసి రత్నావళి కలర్ అండి, రామా గ్రీన్ అంటారు, నెమలికంఠం కలర్ అని కూడా అంటారు. మీ చాయిస్, మీకు ఎలా కావాలి అంటే అలా అనొచ్చు. దానికి పెసరపచ్చ కలర్ బ్లౌజ్ వస్తుంది. మంచిగా పాల్ వర్క్ వస్తుంది. క్లాత్ వైజ్ సూపర్ అండి. మనం పెట్టే వర్త్కి క్లాత్ అసలు ఎక్కడా కూడా తగ్గదు. జస్ట్ 899 ఫ్రీ షిప్పింగ్లో మంచి శారీస్ అని చెప్పాలి. దీంట్లో ఇంకా లో బడ్జెట్లో కూడా ఉన్నాయి, ఈవెన్ 600లో కూడా ఉన్నాయి. అదంతా నాకు నచ్చలేదు, అందుకని నేను తీసుకురాలేదనమాట. వర్క్ అంతా కూడా ఇలా వస్తుంది. వర్క్ చూడండి ఎంత బాగుందో. మనకి 899 ఫ్రీ షిప్పింగ్లో ఇంత మంచి క్వాలిటీ వచ్చిందా రాలేదా? చూడ్డానికి చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంది. బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా ఉంటుంది. లాస్ట్ టైం నేను ఈ వీడియో కూడా పెట్టాను, ఫుల్ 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 డిమాండ్గా వెళ్ళింది స్టాక్ మొత్తం, అన్ని సోల్డ్ అవుట్. ఇప్పుడు ఈ రెండు కలర్స్ రీస్టాక్ అయ్యాయి అన్నమాట. మాకు ఏదైతే మంచి డిమాండ్ ఉంటుందో అవి కామన్గానే రీస్టాక్ చేస్తాము. ఇంకా కలర్స్ రీస్టాక్ అవుతున్నాయి, ఇంకొక 1 వీక్ పడుతుంది మిగతా కలర్స్ అన్ని రీస్టాక్ అవడానికి. 899 అయితే ఇలా వస్తుంది శారీ అంతా. చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. మంచిగా పాల్ వర్క్ వచ్చేస్తుంది ఇలాగా, బాగుంది కదా. మంచిగా పెరల్ వర్క్ వచ్చి ఇక్కడ కూడా చూడొచ్చు, పళ్ళు సైడ్ కూడా మంచిగా వర్క్ వచ్చి అక్కడక్కడ బుటీస్ వచ్చి చాలా బాగుంటుంది అనమాట. అండ్ కుచ్చుల పాటలో ఇలా ప్లెయిన్ ఇచ్చేసి ఇక్కడ మాత్రమే వర్క్ ఇచ్చారు చూడండి. ఓన్లీ ఇది ఒక్క డాట్ మాత్రమే ఉంది, ఒకే లైన్. తర్వాత కట్ వర్క్ వచ్చేసిద్ది మనకి. అండ్ ఇది చూడండి, ఇది కట్ వర్క్ కదా. కట్ వర్క్ వచ్చినప్పుడు ఇలా కొంచెం ఉంటుందండి. ఇది కట్ వర్క్, స్టిచ్చింగ్ కాదు, లేదంటే ఇంకోటి కాదు. కట్ వర్క్ చేసినప్పుడు ఇలా పైకి వస్తుంది కదా, అది ఓన్లీ జస్ట్ అట్లా ఫోల్డ్ చేసేసారనమాట. ఇప్పుడు మీ ముందు ఓపెన్ చేసిన శారీయే కదా అది. ఇంకొకటి వచ్చేసి రెడ్డిష్ పింక్, ఇది వచ్చేసి sari and purple blouse. Reddish pink అండి, రెడ్కి పింక్కి మిక్స్లో వస్తుంది. పింక్ లాగా రెడ్ లాగా చూడడానికి చాలా బాగుంటుంది. ఒకసారి రెడ్ లా కనిపిస్తుంది, ఒకసారి పింక్ లా కనిపిస్తుంది. సూపర్ హైలైట్ ఉంటుంది కలర్ అయితే, మంచి కలరు. అండ్ బ్లౌజ్కి వర్క్ చూడొచ్చు ఎంత మంచిగా ఉంది అని చెప్పేది, చాలా బాగుంది. బ్లౌజ్ వర్క్ కూడా ఎక్సలెంట్. బ్లౌజ్ మొత్తం ఇలాగా చిట్టి చిట్టి బుటీస్ ఇచ్చేస్తున్నారు, దగ్గరగా ఇచ్చేస్తున్నారు, చూస్తున్నారు కదా, చాలా బాగుంది. అండ్ ఇది రెండు శారీస్ కూడా ఇప్పుడు నేను చూపించిన రెండు శారీస్ కూడా క్యాండీ క్రష్ అండి. శారీ క్లాత్ వచ్చేసి, శారీ క్లాత్ నేమ్ అదే క్యాండీ క్రష్లోనే. ఇది వచ్చేసి నార్మల్ క్వాలిటీ, ఆరెంజ్ వచ్చేసి ప్రీమియం క్వాలిటీ. అంటే అంతకు మించి డిఫరెన్స్ ఏం లేదు. దాని ద్వారా మనకి ప్రైస్ అనేది వేరియేషన్ ఉంది అంతే, అంతకు మించి ఇంకేం డిఫరెన్స్ లేదండి. వర్క్ కానీ అంతా కూడా మనకి క్వాలిటీ తగ్గట్టు కొంచెం మంచిగా ఉంటుంది అనమాట. రెడిష్ పింక్లో శారీ అంతా ఇలా వస్తుంది, బుటీస్ కానీ శారీ కానీ అంతా చూడొచ్చు. అండ్ సేమ్ దీనికి కూడా కట్ వర్క్ ఇచ్చిన దగ్గర కొంచెం అలా అనేసారు. అసలు ఇలా కూడా కాదండి, కట్ వర్క్ ఇచ్చిన దగ్గర మీరు ఏం చేస్తారంటే ఇలా చిన్న ఫోల్డ్ పెట్టేసి ఒక్క స్టిచ్ చేశారనుకో సేమ్ కలర్ థ్రెడ్ తోటి అసలు కనిపించదు, నీట్గా ఉంటుంది, అసలు మంచిగా ఉంటుంది. అండ్ శారీ అంతా కూడా ఇలా ప్లెయిన్ ఇచ్చేసి ఇక్కడ చిన్న చిన్న బుటీస్ అంతే ఇలా వచ్చేసింది అనమాట.
ఇప్పుడు వచ్చేసి నేను వేసుకున్న సేమ్ ఆరెంజ్ శారీ చాలా బాగుంది. నేనే వీడియో చేయాలి అన్న కంగారులో పళ్ళు కిందకు పెట్టేసుకున్నానండి. ఇంకా రోడ్డు ఊడ్ చేస్తుందేమో అలా ఉంది, ఇంకెవరు క్లీన్ చేయమలేదు, మన పళ్ళు క్లీన్ చేసేసింది, అంత కిందకు పెట్టేసుకున్నాను చకచకా చేయాలి అన్న తొందరలో అనమాట. ఇప్పుడు ఇది ఈవెన్ ఫోల్డ్తో సహా డిఫరెన్స్ ఉంది, గమనించారా? ఫోల్డింగ్ కూడా డిఫరెన్స్ ఉంటుంది, అంతే మరి. ఏ క్వాలిటీకి ఆ క్వాలిటీయే, దేనికి అదే. ఇది కాస్ట్ ఎక్కువ దాంతో కంపేర్ టు. మళ్ళీ మీరు ఏంట్రా అంటే కాస్ట్ అది ఇది అని మెన్షన్ చేయొద్దు ప్లీజ్ అండి. ఏ దానికి అదే, పిండి కొద్దీ రొట్టె, మనం పెట్టేదాన్ని బట్టి క్వాలిటీ అంతే, ఇంకంతకు మించి ఏమి ఉండదు. చూసారు కదా శారీ వచ్చేసి మంచిగా ఉంది కదా, orange and purple colour blouse అండి, సూపర్ హైలైట్ ఉంది. సేమ్ వర్క్ చూడొచ్చు, సేమ్ వర్క్, ఆ షైనింగ్ డిఫరెన్స్ ఉంటుంది, బుట్టి డిఫరెంట్ ఉంటుంది, క్లాత్ క్వాలిటీ డిఫరెంట్ ఉంటుంది. ఇది ప్రీమియము, అది నార్మల్ క్వాలిటీ ఫస్ట్ చూసింది. ఇది చూస్తే మీకు అర్థమైపోతుందండి. సింపుల్గా చూపించాలి అంటే ఇప్పుడు దాన్ని చూపించినప్పుడు కింద ఇక్కడ ఒక్కటే బుటీ ఉంది, ఎక్కువ బూటీస్ లేవు కదా. 1 2 3 3 లైన్స్ బూటీస్ వచ్చేసాయి. ఇది డిఫరెన్స్. దీంట్లో 3 లైన్స్ బూటీస్ వచ్చేసాయి ప్రీమియం క్వాలిటీలో. నార్మల్ దాంట్లో రెండు సేమ్ క్లాత్ కదా, నార్మల్ దాంట్లో సింగిల్ లైన్ బూటీ వచ్చింది. ఇక్కడ కూడా నిండుగా వచ్చేసింది చూడొచ్చు, బూటీస్ చాలా నిండుగా వచ్చాయి బూటీస్ అన్నీ కూడా. నార్మల్ దాంట్లో కొంచెం పలుచగా వచ్చేసింది. అట్లా చిన్న చిన్న మోడిఫికేషన్స్ ఏది కూడా అండి, ఇది అది అని కంపేర్ చేసుకునే ముందుగా క్లాత్ అనేది వర్క్ అనేది డిఫరెన్స్ ఉంటుంది, దాన్ని బట్టే మనకి ప్రైస్ ఉంటుంది ఎప్పుడు కూడాను. అండ్ బ్లౌజ్ వచ్చేసి మంచిగా ఇలా ఇచ్చేసారు, బాగుంది కదా. ఈ కలరే బాగుంది ఇప్పుడు నేను వేసుకున్న కలర్ కంటే, బట్ నా దగ్గర ఉందిలే అని చెప్పి వేసేసుకున్నాను. కానీ ఇది బాగుంది, ఇది వేసుకుంటే ఇంకా లుక్ బాగుంది. ఇలా వచ్చేస్తుంది, చాలా చాలా హైలైట్. బ్లౌజ్ కూడా మంచిగా బూటీస్ ఇచ్చున్నారు. క్లాత్ దానికంటే ఇది కంపేర్ టు స్మూత్ ఉంది కొంచెం, మనకి షైనింగ్ కూడా కొంచెం ఎక్కువ ఉందన్నమాట. చాలా బాగుంది శారీ అయితే. ఆరెంజ్ కలర్ మంచి ట్రెండింగ్ కలర్ అని చెప్పాలి. ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉన్న ఆరెంజ్ కలర్ ఎక్కడ చూడండి ఆరెంజ్ ఆరెంజ్ ఆరెంజ్. అది పట్టు శారీస్లో ఆరెంజే, నార్మల్ శారీస్ ఆరెంజే, పిల్లలకి పెద్దవాళ్ళకి జెంట్స్తో సహా అండి. ఫ్యామిలీ కాంబో వచ్చిన ఆరెంజ్. రీసెంట్గా మేము ఎన్ని చేసాము అసలు, ఫుల్ అన్నీ ఆరెంజ్ ఆరెంజ్ ఆరెంజ్. సో మంచి ట్రెండింగ్ ఉన్న ఆరెంజ్ కలర్. సో ఇప్పుడు కలెక్షన్ అయితే ఇవన్నమాట. వీటిలో మీకు ఏది కావాలి అన్న how to order అన్న same process, website or WhatsApp. Easy to booking అంటే వెబ్సైటు, కొంచెం లేట్ అయినా పర్లేదంటే వాట్సాప్. Thank you.